నిజామాబాద్ జిల్లా వేల్పూర్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ సవాళ్లు ప్రతి సవాళ్లతో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఇంటికొచ్చారు కాంగ్రెస్ కార్యకర్తలు. బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య వాగ్వాదం జరిగింది. ఘర్షణ వాతావరణం నెలకొంది. కాంగ్రెస్ కార్యకర్తలను బీఆర్ఎస్ శ్రేణులు చితకబాదారు. ప్రస్తుతం వేల్పూర్లో సిచ్యువేషన్ ని చూస్తున్నాం. కాంగ్రెస్ కార్యకర్తలను బీఆర్ఎస్ శ్రేణులు చితకబాదారు. ఇప్పటికే ప్రశాంత్ ప్రశాంత్ రెడ్డి ఇంటి దగ్గర పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేశారు. మరోవైపు మానాల ఇంటి దగ్గర మానాలని అప్పటికే హౌస్ అరెస్ట్ చేశారు, పికెటింగ్ ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. అయినా సరే బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఇలాంటి ఘర్షణ వాతావరణం నెలకొంది. కాంగ్రెస్ నేతలు ప్రశాంత్ రెడ్డి ఇంటి దగ్గరికి చేరుకోవడంతో అప్పటికే ప్రశాంత్ రెడ్డి ఇంటి దగ్గరున్న బీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళపై దాడి చేశారు. ఒక ఘర్షణ వాతావరణం నెలకొంది. దీంతో స్వల్ప దాడి జరగగానే అక్కడే ఉన్న పోలీసులు వెంటనే స్పందించి ఎక్కడికక్కడ కాంగ్రెస్ కార్యకర్తలను అరెస్ట్ చేశారు, అక్కడ నుండి పంపించేశారు. అయితే అక్కడ ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. ప్రస్తుతం పికెటింగ్ అయితే ఏర్పాటు చేశారు పోలీసులు. భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన కాంగ్రెస్ శ్రేణులు అనూహ్యంగా బీఆర్ఎస్ నేత ప్రశాంత్ రెడ్డి ఇంటి దగ్గరికి రావడంతో బీఆర్ఎస్ కార్యకర్తలు, అక్కడే ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు ఇలా కాంగ్రెస్ కార్యకర్తలపై దాడి చేశారు.